By the NCC pilots and being led to the dais.
Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंग।
Vidyalaya, presenting it to our Honorable Chief Mentor, Swarna Bharat Trust.
Bharat Bhagya Vidhata, Punjab Sindh Gujarat Maratha.
Mata ki.
Sulochana Madam are being received by the NCC pilots and being led to the dais.
విద్యార్థిని విద్యార్థులందరికీ నా యొక్క ఆశీస్సులు. స్వర్ణ భారత్ ట్రస్ట్ యాజమాన్యం శ్రీమతి దీపా వెంకట్, ఇవాళ మనతో ఉన్న ట్రస్టీ శ్రీ నాగారెడ్డి హరికుమార్ రెడ్డి గారు, అలాగే ప్రిన్సిపల్ దినోత్సవ సందర్భంగా మీ అందరినీ కలవడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మనమంతా కలిసి ఎగరేసిన ఆ మువ్వెన్నెల జెండా మన స్వేచ్ఛకు మాత్రమే కాదు, కోట్లాది భారతీయుల సంఘటితమైన సాధించిన విజయానికి ఈ జాతీయ పతాకం ఒక ప్రతీక. ఈ సందర్భంగా మనకు స్వాతంత్రం కోసం, పరాయి దాస్య శృంఖలాలను తెంచుకోవడం కోసం బ్రిటిష్ వాళ్ళతో తమ ప్రాణాలు ఎదురొడ్డి పోరాడిన మహనీయులు, దేశభక్తులు, స్వాతంత్ర సమరయోధులందరికీ నేను వినమ్రంగా నమస్కరిస్తున్నాను. వారందరికీ జేజేలు పలుకుతూ ఉన్నాను. స్వాతంత్ర సమరయోధులందరికీ కూడా వారి కారణంగానే, వారి త్యాగాల కారణంగానే మనం ఇవాళ స్వేచ్ఛగా ఉండగలుగుతున్నాం. మనం ఇవాళ శక్తివంతమైన భారత్గా మనం తిరిగి ముందుకు వెళ్తూ ఉన్నాం. అహింసా మార్గంలో స్వాతంత్రం సాధించిన యొక్క జాతి మనది. ఇది మనందరికి కూడా గర్వకారణం. అదేవిధంగా అనేక ప్రాంతాల నుంచి, వివిధ సామాజిక వర్గాల నుంచి, ఆర్థిక నేపథ్యాల నుంచి ధనికులు, పేదలు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, కార్మికులు, రైతులు అందరూ కూడా కలిసికట్టుగా ఆ ఉద్యమంలో పాల్గొన్నారు. వారు అందరూ కలిసి ఒకటే లక్ష్యం, ఆ రోజు స్వరాజ్యం కావాలి, పరాయి పాలన పోవాలి అనే మాటపై దేశం ఏకతాటిపై నిలబడి మహాత్మా గాంధీ, అంతో సర్దార్ వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్ లాంటి యొక్క మహనీయుల యొక్క నాయకత్వంలో భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్ లాంటి మహనీయులు, ఇక్కడ మన రాష్ట్రంలో టంగుటూరి ప్రకాశం పంతులు, అల్లూరి సీతారామరాజు, పక్కన ఉన్నట్టే తమిళనాడులో వీరపాండ్య కట్టబొమ్మన్, అలాగే రాణి రుద్రమదేవి, కొమరం భీం, ఇలాంటి అనేక మంది మహనీయుల యొక్క త్యాగాల ఫలితంగా మన స్వాతంత్రాన్ని సంపాదించుకున్నాం. వాళ్ళ నాయకత్వాన్ని మనం నడిచాం. అందుకే మనకి ఇవాళ ఈ స్వేచ్ఛా వాయువులు లభించాయి. అదే కాదు, ఇవాళ మన దేశాన్ని గర్వపడేట్టుగా చేసిన ఈ మువ్వెన్నెల జెండా ఈ త్రివర్ణ పతాకం ఏదైతుందో దీన్ని రూపకర్త మన తెలుగువాడు కావడం, శ్రీ పింగళి వెంకయ్య కావడం చాలా సంతోషం. దాన్ని మనంతా గర్వించాల్సిన విషయం అని చెప్పని మీ అందరూ కూడా మనం చెప్తాం. बहुत गर्व का विषय है। हमारा तेलुगु वासी आंध्र प्रदेश का निवासी श्री पिंगली वेंकैया जी ने ये त्रिवर्ण पताका का रूपकल्पना किया है। उनको याद करना हमारा कर्तव्य है। It is the duty to remember that great man who gave us this tricolor flag. This is ఒక రకంగా చెప్పాలంటే ఈ మామూలు ఫోను అలవాటు చేస్తే తప్పు లేదు, కానీ మరీ అది అతిగా వాడామనుకోండి, cell phone will become hell phone. దయచేసి దీన్ని అర్థం చేసుకోండి. సొంత ఆలోచనలు పోతాయి. గూగుల్ మీద ఎక్కువ ఆధారపడితే సొంత ఆలోచనలు పోతాయి. నేను మొన్న ఎక్కడ మాట్లాడుతూ చెప్పాను, ఏమనంటే పిల్లలు కొద్ది రోజులు పోతే వెంకటాచలం నుంచి అక్షర విద్యాలయం ఎంతంటే గూగుల్ చూస్తారు. లేదు పెళ్ళైన తర్వాత మీ ఆవిడ పేరు ఏంటంటే గూగుల్ చూడాల్సిన పరిస్థితి వస్తుంది. సొంత ఆలోచన ఉండాలి ప్రతి ఒక్కరికి. అందుకని మెదడుకు కాస్త మేత మన ఆలోచన ద్వారా కల్పించాలి కానీ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ద్వారా కాదు. ఎక్కువగా పోవడం అవుతుందో అది ఒక రకమైన మనం దానికి అలవాటు పడిపోయి బానిసలుగా తయారవుతాం. మనకి మానసిక అశాంతి వస్తుంది, రాత్రి పూట సరిగా నిద్రపడదు. అందుకని my advice to the children is get up early before 6 in the morning or at least by the sunrise, and by sunset you must complete your work, and then spend some time with grandparents and parents. Eat good protein food and then do some exercise. You will be all right, you will become something in life. Aim high, dream high, work hard, you will excel and you will reach heights. This was the suggestion given by late Dr. Abdul Kalam, Bharat Ratna. So my dear children, I don't want to take you much of your time. We should all work for being partners in the Vikasit Bharat. Not only children, not only youth, all of us should take a pledge that we will become part of Vikasit Bharat. And then whatever agenda that is given by the government, by the country, we should all follow it. We must resolve to make a strong, stable, prosperous India. Second, we must really leave this slavish mentality. And third, we should go back to our roots and we should feel proud of our country and its heritage. Fourth is, we must all work together, irrespective of caste, creed, sex, religion, region. India is one. We are Indians. We are Bharatiyas. భారతీయులందుకు మనందరం గర్వించాల్సిన అవసరం ఎంతో ఉంది. గర్వసే కహో హమ్ భారతీయ హై. ఈ హమారా శ్రీ నరేంద్ర భాయ్ మోదీ నాయకత్వాన हर घर में तिरंगा झंडा, घर घर में तिరంగా జెండా, ప్రతి ఇంట్లో మూవేంద్ర జెండా ఎగరాలి, ప్రతి చేతిలో త్రివర్ణ పతాకం ఉండాలని చెప్పని ప్రధానమంత్రి గారు పిలిపించారు.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత 70 సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, RTC bus stand దగ్గర, nellore.